Welcome to Bird Media. నేను వైష్ణవి. మేడారం సమ్మక్క సారమ్మల జాతరలో కోవాబన్ అమ్ముతూ జీవనం సాగిస్తున్న కర్నూలు జిల్లాకు చెందిన వలి అనే ముస్లిం వ్యాపారి ఇటీవల సోషల్ మీడియాలో చర్చనీయాంశమయ్యాడు. అయితే కొందరు యూట్యూబర్లు అతని వద్దకు వెళ్లి మతపరమైన కోణంలో కొన్ని ప్రశ్నలు అడుగుతూ అతన్ని ఇబ్బంది పెట్టేలా ప్రవర్తించిన వీడియోలు కూడా వైరల్ అవటం మనం చూసాం. ఇక కోవా బన్ తినాలని పట్టుబట్టి అతన్ని అక్కడికక్కడే తినేలా ఒత్తిడి చేశారు. మరి దీని పట్ల నెటిజన్లు కూడా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కష్టపడి జీవనం సాగిస్తున్న ఒక చిన్న వ్యాపారిని ఇలా వేధించడం తగదని పెద్ద ఎత్తున మద్దతు వెల్లువెత్తింది. అయితే వల్లి అమ్మే కోవా బన్ ధర కేవలం 10 రూపాయలు మాత్రమే. అయితే కొందరు యూట్యూబర్లు ఇంత తక్కువ ధరకు నాణ్యమైన కోవా ఎలా సాధ్యం అంటూ అనుమానాలు వ్యక్తం చేయడంతో గొడవ అక్కడ స్టార్ట్ అయింది. ఇక కోవా నాణ్యత, తయారీ విధానం సరిగ్గా లేదని ఆరోపిస్తూ వీడియోలు కూడా వదిలారు. దీనిపై సోషల్ మీడియాలో రెండు వర్గాల చర్చ మొదలైంది. ఒక వర్గం అయితే ఆరోగ్య భద్రతపై ప్రశ్నిస్తోంది. మరొక వర్గం అయితే ఇది పూర్తిగా మతపరమైన వివక్షతో చేసిన దాడి అని విమర్శించింది. ఇక ఈ వివాదం ఇప్పుడు రాష్ట్ర స్థాయిని దాటుకుపోయి జాతీయ స్థాయిలో చర్చకు దారితీసింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఏపీ IT విద్యాశాఖ మంత్రి Nara Lokesh దీనిపై స్పందించారు. సోషల్ మీడియాలో ఆయన వలీకి మద్దతుగా ట్వీట్ చేస్తూ కష్టపడి జీవిస్తున్న ఒక సామాన్య వ్యాపారిపై జరిగిన వివక్ష తనను కలిచివేసిందన్నారు. తెలుగు నేల ఎప్పుడూ సామరస్యానికి ప్రతీక అని పేర్కొన్నారు లోకేష్. త్వరలోనే నేను వలీని కలుస్తాను స్వయంగా. అతడు తయారు చేసే కోవా బన్ను నేను కూడా రుచి చూస్తా అని కూడా భరోసా ఇచ్చారు లోకేష్. ఇక లోకేష్ ఈ ట్వీట్లోనే మీ ఫేమస్ కోవా బన్ నేను కూడా తింటాను అని పేర్కొనడం ప్రత్యేకంగా చర్చకు దారితీసింది. అవమానాలన్నీ అనుమానాలన్నీ అపోహలే అని, ఒక చిన్న వ్యాపారిని లక్ష్యంగా చేసుకుని దూషించడం సరికాదని కూడా ఆయన సందేశం స్పష్టంగా అర్థమవుతోంది. ఒక మంత్రి స్థాయి నాయకుడు నేరుగా స్పందించి మద్దతు ప్రకటించడం పట్ల అనేక మంది ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇక రాష్ట్రంలోని చిరు వ్యాపారులకు కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో అండగా నిలుస్తోందని, ఎవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కూడా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ నాగబాబు కూడా భరోసా ఇచ్చారు. పొట్టకూటి కోసం మేడారం జాతరలో కోవా బన్ అమ్ముకుంటున్న వలి అనే చిరు వ్యాపారిని కొందరు భయభ్రాంతులకు గురిచేశారు. మరి ఈ ఘటనపై నాగబాబు కూడా తీవ్రంగా స్పందించారు. ఇలాంటి సంఘటనలు సమాజానికి మంచివి కాదని కూడా హితవు పలికారు ఆయన. ఈ దాడి ఘటన తర్వాత ఎందరో చిరు వ్యాపారులు కూడా ఆందోళనకు గురవుతున్నారని నాగబాబు తన ప్రకటనలో పేర్కొన్నారు. ఇక దాడి కారణంగా శివరాత్రి నాడు తాను వ్యాపారం చేసుకోలేకపోయా అని కూడా బాధిత వ్యక్తి వలి ఆవేదన వ్యక్తం చేశారు. ఇక అతనికి నాగబాబు వ్యక్తిగతంగా 25,000 ఆర్థిక సహాయం అందించినట్లుగా కూడా తెలిపారు నాగబాబే. వలి వంటి ఎందరో చిరు వ్యాపారులకు ప్రభుత్వం అండగా ఉంటుందని స్పష్టం చేశారు.
ఇక అవన్నీ చూసిన వలీ కూడా లోకేష్ స్పందనపై ఆనందాన్ని వ్యక్తం చేశారు. తన కష్టాన్ని గుర్తించి లోకేష్ తనకు అండగా నిలబడినందుకు కృతజ్ఞతలు కూడా తెలిపారు వలీ. లోకేష్ను కలిసే అవకాశం వస్తే తన పరిస్థితిని వివరించాలి అనుకున్నట్లుగా చెప్పారు. ఒక మంత్రయుండి ఇంత దర్జాగా వ్యవహరించడం కూడా చాలా గొప్ప విషయమని వలీ లోకేష్ని ప్రశంసించారు. ఇక యూట్యూబర్ల ఓవర్ యాక్షన్తో రాత్రికి రాత్రే సోషల్ మీడియాలో గుర్తింపు పొందిన వలీకి ఇప్పుడు అనేక మంది సంఘీభావాన్ని తెలుపుతున్నారు. ఈ ఘటన సమాజంలో పనిచేసే వ్యక్తికి కులం, మతం అనే భేదాలు ఉండకూడదనే చర్చను మళ్లీ ముందుకు తెచ్చింది. శ్రమకి గౌరవం దక్కాలనే భావన నెటిజన్లు కూడా బలంగా వ్యక్తం చేస్తున్నారు. ఇక సోషల్ మీడియా వేదికగా మొదలైన ఈ వివాదం చివరకు సామాజిక ఐక్యత, పరస్పర గౌరవం గురించి పెద్ద చర్చకే దారితీసింది. ఏదేమైనప్పటికీ లోకేష్ చేసిన పనికి మాత్రం అందరూ ప్రశంసనిస్తున్నారు. దీనిపైన మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి birdmedia.